ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చలేడాలేనే లేవులే లేవులే. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చలేడాలేనే లేవులే లేవులే. మిన్నులున్న చందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది? మిన్నులున్న చందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది? మన్నుల నుంచోటి అన్నము తీసేటి మహిమ నీకున్నది. మన్నుల నుండి అన్నము తీసేటి మహిమ నీకున్నది. మింట చుక్కలల్లవాడు, మింట చుక్కలల్లవాడు, చెమట చుక్కలల్ల నువ్వు. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చలేడాలేనే లేవులే లేవులే. వానకాలమొస్తే వానకాలమొస్తే మబ్బు కప్పిపోయే మరుగాయ జాబిల్లి నవ్వు. వానల్ల వరదల్ల బురద చిల్లి ఉన్న మసక జాబిల్లి నువ్వు. వానల్ల వరదల్ల బురద చిల్లి ఉన్న మసక జాబిల్లి నువ్వు. మేఘాల సొగసువాడు, మేఘాల సొగసువాడు, మాగాని తేజస్సు నువ్వు. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చలేడాలేనే లేవులే లేవులే. కలరేడే పేరు కలవరేడు పేరు, కానీ కలవని వాడు చేరలేడు ఎంత పాపం. కట్టుకున్న దాని ముద్దు ముచ్చటలేక గడిపే రాత్రి ఎవడి శాపం. రాత్రి పూటకు వాడు కాపు, రాత్రి పూటకు వాడు కాపు, రాత్రి తోటకు నువ్వు కాపు. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చలేడాలేనే లేవులే లేవులే. పాల సముద్రాన వాడు పుట్టిండని పంతులయ్య తల్లి చెప్పింది. పాల సముద్రాన వాడు పుట్టిండని పంతులయ్య తల్లి చెప్పింది. కన్నీటి సంసార సాగరంలో నిన్ను కన్ననని మీ అమ్మ చెప్పింది. కన్నీటి సంసార సాగరంలో నిన్ను కన్నానని మీ అమ్మ చెప్పింది. వెన్నెలనిస్తారు మాకు, వెన్నెలనిస్తారు మాకు, వెలుగన్న లేదేదు మీకు. ఆకు పచ్చ సిందామమ్మ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చలేడాలేనే లేవులే లేవులే. కాకమ్మ కథలోన కాకమ్మ కథలోన రాహుకేతులకు ఏడాదికోసారి గ్రహణం. కాకమ్మ కథలోన రాహుకేతులతో ఏడాదికోసారి గ్రహణం. పంట చేతికొస్తే చుట్టూరా రాహులే ఏడాదికేడాది గ్రహణం. పంట చేతికి వస్తే చుట్టూరా రాహులే ఏడాదికేడాది గ్రహణం. విడుదలున్నది వాడికైతే, విడుదలున్నది వాడికైతే నువ్వేమో జీవిత ఖైదే. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే నీకు మచ్చాలే.